Telangana government మనం వచ్చేసి Telugu చూస్తున్నాము, సెకండ్ స్టాండర్డ్. చీమ, చీమలండి చీమలు, చిట్టి చిట్టి చీమలు, రంగు రంగు చీమలు, కలిసి నడిచే చీమలు, పుట్టలు పెట్టే చీమలు, చిటుక్కున కుట్టే చీమలు. ఇక్కడ వచ్చేసి చీమ వచ్చేసి చీమలు ఎక్కువగా ఉన్నాయి, చిట్టి చిట్టి చీమలు చిన్న చిన్నవిగా ఉన్నాయి, రంగురంగు చీమలు కలర్ కలర్గా ఉన్నాయన్నమాట. రంగులు వచ్చేసి నలుపుగా ఉంటాయి, ఎరుపుగా ఉంటాయి, ఎరుపు బ్లాక్ తర్వాత కలిసినవిగా ఉంటాయి, తర్వాత వచ్చేసి పసుపుగా ఉంటాయి. సో రంగురంగులైనటువంటి చీమలు, కలిసి నడిచే చీమలు, ఒక్క దాటిలో వెళ్ళేటువంటి ఇవి చీమలు. చీమలు కానీ చూసినట్లయితే చీమలు వరుసగా వెళ్తూ ఉంటాయి, ఒక వెనక ఒకటి వెళ్తూ ఉంటాయి అన్నమాట. పుట్టలు పెట్టే చీమలు, పుట్టలు పెడతాయి చీమలు వచ్చేసి. దాన్ని ఎందుకు పెడతాయి తెలుసా మీకు? ఆహారాన్ని చేర్చుకునే దానికోసం, ఆహారాన్ని చేర్చి పెట్టుకొని అది వచ్చేసి వర్షాకాలంలో బయటికి రాకుండా వాటిని తింటాయన్నమాట. సో చిటుక్కున కుట్టేటువంటి చీమలు వెంటనే కుట్టేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనము రుద్దిన వెంటనే అది చనిపోతుంది అనమాట. చిటుక్కని కుట్టేటువంటి చీమలు.